హాయ్ అమ్మా, చూడండి అమ్మా, ఇప్పుడైతే మేము సమ్మక్క పూజ చేసుకుందామని అలుకు జల్లి మంచిగా ముగ్గులేసి పువ్వులేసి మంచిగా చేస్తున్నాం చూసిరా. ఇప్పుడైతే సమ్మక్క కోసం ఇల్లు కా ఇల్లు ఆకిలి అంతా శుద్ధి చేసుకున్నాం కదా. అమ్మవారి ఫోటో కూడా మంచిగా తూడ్చి మంచిగా పెట్టుకున్నామ్మా. ఇప్పుడైతే మేము అందరం సమ్మక్క చేద్దామని రెడీగా అన్ని పెట్టుకున్నాం. పువ్వులు, దండ, కొబ్బరికాయలు, మళ్ళీ బెల్లము అంటే బంగారము అమ్మవారికి పెట్టడానికి, మందు కంపల్సరీ అమ్మ అమ్మవారికి, పసుపు, కుంకుమ, గంధము, మైసాచి అన్నీ పెట్టుకున్నాము. ఇగో కళ్ళు, మా మళ్ళీ అదేంటంటారు అమ్మవారి ఫోటోకు మనము మంచిగా డెకరేషన్ అంటే అలంకరించాలి, మంచిగా అలంకరించాలి చూసిరా. నీళ్లు చల్లుకొని మంచిగా తుడిచిన పసుపు నీళ్ళతోటి. మనము ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకుంటాం కదమ్మా, సేమ్ అట్లనే ఇప్పుడు ఆమె నీడైతే పెడుతున్నామో ఆ గూట్ల పసుపు నీళ్ళతోటి శుద్ధి చేసిన అన్నట్టు, సరేనా. అది మంచిది, ఆవు పంచకమన్నా ఆ పసుపు అన్నా మంచిది. ఇప్పుడైతే మొత్తం అంతా కడిగిన తూడ్చిన మనము పసుపులా కొంచెం నీళ్ళు వేసుకొని రెండు జాగలల్లా మంచి ఇట్లా రౌండ్గా పెట్టుకోవాలి. పెట్టుకొని పసుపు రెండు బొట్లు పెట్టాలమ్మా, అడ్డబొట్లు పెట్టుకొని మధ్యలో కుంకుమ బొట్టు పెట్టాలి. సమ్మక్కకు సారక్కకు రెండు దిక్కుల అమ్మవారిని ఫోటో పెట్టుకుంటాం కదా, అట్లా రెండు దిక్కుల పెట్టుకోవాలి. ఇక్కడ రూపం సమ్మక్క, అక్కడ రూపం సారక్క అని అట్లా మాకు అలవాటు అయిపోయిందమ్మా. మేము చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం. దగ్గర దగ్గర ఇప్పుడు ఓ ముప్పై సంవత్సరాలు అవుతుందమ్మా నేను సమ్మక్క పూజ చేయబట్టి. చూసిరా, మంచిగా అట్లా చేసుకోవాలి. ఇప్పుడైతే కింద కూడా మనం అంతా తూడ్చినా కదా బండ మీద, అది అమ్మవారి గద్దె అనుకొని ఆ గద్దె మీద కూడా మనము పసుపుతోటి ముగ్గులు వేసుకోవాలి. పసుపుతోటి ముగ్గు వేసుకొని మంచిగా కుంకుమ బొట్టు పెట్టుకొని, మళ్ళా ఆ గద్దెకి కడపలాగా అనుకొని కడపకు పసుపు పెట్టుకొని మంచిగా కడపకు కూడా కుంకుమ పసుపు పెట్టాలి. నేను ఇప్పుడు తూడ్చినా కదా, ఆల్రెడీ నేను పెట్టినమ్మా, తూడ్చినప్పుడే పసుపు పెట్టేసిన. ఇక మంచిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని మంచిగా అమ్మవారి ఫోటోకు కూడా మంచిగా మళ్ళా తడి చేసుకొని గంధంతో కుంకుమతోటి బొట్లు పెట్టాలి. ఇట్లా పొడువుగా పెడుతున్నా చూసినామమ్మ, ముందు గంధం పొడువుగా పెట్టిన ఆడ మధ్యలో ఇంత కుంకుమ పెట్టుకోవాలి. సమ్మక్కకు, సారక్కకు, జంపన్నకు అందరికి వచ్చేటట్టుగా, అంటే జంపన్నను మనం ఇంట్లో చూడలేము కానీ సమ్మక్క సారక్క ఇగో మనకు తక్కెడ ఉంటుంది కదా, ఆ తక్కెడకు కూడా పెట్టాలి. మళ్ళా ఈయన పగిడిద్ద రాజు ఉంటాడుగా చెట్టు మీద, మనకు అట్లా చూపిస్తారమ్మా ఫోటోలో. పగిడిద్ద రాజు అంటే పాముతో లెక్క కూర్చుంటాడు, పాము లెక్కనే కనబడతాడు కూర్చొని. ఆయనకు కూడా పెట్టాలి. చూసిరా, అందరికి అట్లా పసుపు మంచిగా కుంకుమతోటి బొట్లు పెట్టాలి. పెట్టేసిన చూసిరా ఎంత బాగా కనబడుతుంది.
ఇగో మంచిగా కనబడుతుంది. ఇప్పుడు అమ్మవారిని కూర్చోబెడుతున్నా గద్దె మీద. చూసిరా, మనం ఆడికి పోలేదు, పో పోయినా కూడా పోయేటప్పుడు ఇట్లనే చేసుకోవాలమ్మా. పోయేటప్పుడు పూజ చేసుకొనే మనం ఇంట్లోకైనా కదలాలి బిడ్డ. మళ్ళీ వచ్చినాక కూడా చేసుకోవాలి. ఇప్పుడైతే కొబ్బరికాయలు తీసుకున్నా, కొబ్బరికాయలకు కూడా మంచిగా పసుపుతోటి ముందు కొబ్బరికాయ కడిగి మంచిగా పసుపుతోటి నిండా రుద్దాలి. రుద్ది ఇప్పుడు అమ్మవార్ల కంటే మనము పొడువుగా బొట్లు పెడతాం బిడ్డ. కొబ్బరికాయలకు పొడువుగా పెడతాం కదా ఏ అమ్మవారికైనా. ఈ అమ్మవారికి మాత్రం అడ్డబొట్లే పెట్టాలి. ఇగో కుంకుమ పసుపు అడ్డబొట్లు పెట్టాలి. ఫస్ట్ రెండు పసుపు పెట్టినాక తర్వాత కుంకుమ పెట్టాలి మధ్యలో. చూసిరా చూపిస్తున్నా. అట్లా పెట్టుకొని ఎవరి కొబ్బరికాయ వాళ్ళకు ఎవరి జాగల వాళ్ళకు పెట్టేసేయాలి మంచిగా. ఇప్పుడు మనము బంగారం ఉంటుంది కదా, బంగారం కూడా తీసుకొని బంగారం ఓపెన్ చేసుకొని బంగారు ముద్దకు కూడా సేమ్ అట్లనే పసుపు రుద్దుడు కాదు కానీ మంచిగా పసుపు బొట్లు పెట్టాలి. కింద మీద పసుపు బొట్లు పెట్టి అవి అట్లా మంచిగా మధ్యలో కుంకుమ బొట్టు పెట్టాలి. ఎంత కడనో ఎంత మంచిగా కనబడుతుందో చూడుర్రి. అగో పెట్టిన అమ్మవారు అందులో వచ్చి కూర్చుందేమో అన్నట్టు కనబడుతుంది. ఇప్పుడు మనము తీన్ పావు తీన్ పావు బెల్లం అమ్మ, అంటే కిలోన్నర బెల్లం తెచ్చినాము. ఒక్కొక్కటి ఈడ పెట్టేసి ఇంకొక ముద్ద ఉంటుంది కదా అర్ధ కిలోది, అది సగభాగం చేయాలి. చేసి సగభాగం ఇక్కడ సగభాగం ఇక్కడ అని సమానం పెట్టాలమ్మా. సమ్మక్కకు సారక్కకు సమానం పెట్టాలి. పెట్టిన పసుపు కుంకుమ మీదకేం చల్లిన అట్లా చేస్తేనే వాళ్ళకు మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే కళ్ళు సుశీరా కళ్ళు పోసిన, శరీ సగం కళ్ళు పోసిన, తర్వాత మందు మందు పోసి అందులో నీళ్లు పోసి నిండా నిండా పెట్టిన. మళ్ళా నీళ్లు కూడా నీళ్ళ గ్లాసు సపరేట్ పెట్టాలి. ఎన్ని తాగినా ఎన్ని తిన్నా మనకు నీళ్ళ దూపనే మంచిదమ్మా. నీళ్ళ దూప లేనిది ఎవ్వరు ఉండలేరు. నీళ్లు పెట్టాలి ఎవరికైనా కానీ ముందు నీళ్లు పెట్టాలి బిడ్డ. చూసిరా ఇప్పుడు మందు సీసా కూడా దగ్గర పెట్టినా. ఇప్పుడు అన్ని కుల పూలు అన్ని పెడుతున్నా చూసిరా. అన్ని కుల పూలన్నీ మంచిగా సజాంచాలి. పూలతోటే ఆడపిల్లలకు అందం కదా. అమ్మవార్లకు కూడా పసుపు కుంకుమ పువ్వులే ఇష్టం ఎవరికైనా. అట్లా మంచిగా పెట్టుకోవాలి నిండుగా పెట్టుకొని. ఇప్పుడు దీపం దీపాంత అయితే పెట్టేసిన, పసుపు కుంకుమ పెట్టిన, దీపాంతకు కూడా పెట్టిన. ఒకటే దీపం అమ్మ, ఒకటే జ్యోతి పెట్టుకుంటాము సరేనా. ఒకటే జ్యోతి పెట్టుకుంటాము మంచిగా. చూసిరా ఇగో అన్ని పువ్వులన్నీ ఇగో అక్కడ పక్కన పెట్టేసిన ఆమెకు పెడదామని. ఇప్పుడు అగరబత్తీలు తీసుకొని దీపం ముట్టించి దీపం ముట్టించేసి అమ్మవారికి నిమ్మలంగా ప్రశాంతంగా చూడు తల్లి, మమ్మల్ని అందరినీ మంచిగా చూడు, నిండుగా మేము ఎప్పటికీ మంచిగా ఉండేటట్టు, రోగాలు నొప్పులు లేకుండా మంచిగా పంటలు వండి నీళ్లు ఏ బాధ లేకుండా మంచిగా ఉంచాలి తల్లి. అమ్మ సమ్మక్క సారక్క తల్లి, కోటొక్క దేవుళ్ళల్లా నువ్వు కూడా ఒక దేవతవై నిలిచినవు, మంచిగా ఏలుతున్నావు, రాజ్యాన్ని ఏలుతున్నావు తల్లి. అమ్మ నువ్వు కష్టపడ్డావు, మా కష్టాలు ఏందో నీకు తెలుసు, అందరినీ మంచిగా చూడు తల్లి, చల్లగా చూడు అని చెప్పి మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నా చూడు బిడ్డ. మంచిగా కొబ్బరికాయ కొట్టాలి, మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి కూడా ఎవరి దాళ్ళకే పెట్టాలి. ఆ కొబ్బరికాయ కూడా ఇక్కడ కొట్టింది ఇటే పెట్టాలి, అక్కడ కొట్టింది అక్కడనే పెట్టాలి. సుశీరా నేను పెడుతున్నా చూడు బిడ్డ, ఇట్లనే ఎక్కడిది అక్కడనే పెట్టాలి. సారక్కకు కోపం ఎక్కువనంట, మా ఇంట్లో పెద్దలు అంటుండే, సారమ్మ జర కోపంగా ఉంటుంది బిడ్డ, ఎక్కడి అక్కడనే పెట్టాలి, తల్లి తల్లికి పిల్ల పిల్లకి పెట్టాలి అని మాకు నేర్పించిర్రు. ఇక మేము కూడా అట్లనే నేర్చుకున్నాం బిడ్డ. ఇప్పుడైతే కోడిని తీసుకొని కోళ్ళతోటి చేస్తున్నాం కదా, కోళ్ళని తీసుకొని కాళ్ళు కడిగి పసుపు రుద్ది కాళ్ళకు బొట్టు పెట్టి మంచిగా ఇగో ఇంకో కోడిని కూడా తీసుకున్న చూసినావా, అట్లా కాళ్ళకు కూడా చూసిరా. ఇప్పుడు పసుపు మళ్ళీ కాళ్ళకు పెట్టి మనం ఎట్లనో మనం ఎట్లా పెట్టుకుంటాం పసుపు కుంకుమ అట్లా పెట్టాలి. పెట్టి ఇక చూసిరా, ఒక ఆమెనేమో హుషారుగా ఉంది, ఒక ఆమెనేమో డల్లుగా ఉంది. ఎప్పుడైనా అట్లనే ఉంటారమ్మా. అంటే డల్ అంటే ప్రశాంతంగా ఉంది అని అర్థం. ఒక ఆమె ప్రశాంతంగా ఉంటుంది, ఒక ఆమెనేమో హుషారుగా ఉంటుంది. అట్లా ఏమో మా పెద్దలు అంటుండే, ఈ సారలమ్మ జర అలుగుతుంది బిడ్డ, అలిగి అలిగి ఉంటుంది, ఆమెకు అన్ని విధాలుగా కరెక్ట్గా చూసుకోవాలి అని అంటారు. ఇక ఆ తల్లికే తెలుసు. మనమైతే ఇక వాళ్ళు పెద్దలు చెప్పినట్టుగా అట్లనే. ఇప్పుడు మనం ఇవి అన్నీ పోస్తున్నాం కదా, కళ్ళు మందు నీళ్లు పోస్తున్నాం కదా, ఇవి కూడా ఎవ్వరి వాళ్ళకే పోస్తా బిడ్డ. ఒక్కటే గ్లాసులకి వెళ్ళి ఇద్దరికి ఏం పోయ్యా, ఎవ్వరి వాళ్ళకే మాకు అట్లనే నేర్పించారు. ఇక మేము అదే ప్రకారంగా చేసుకుంటూ వస్తున్నాము. ఇక ఇప్పుడైతే సమ్మక్కకు సారక్కకు మంచిగా మొక్కినాము, ఇక గుగ్గిల మైసాచి పోగేసినాము. ఎంత మంచిగా ఇల్లంతా కడకడ కడకల ఆడుతుంటది, మస్తు కలకలలాడుతుందమ్మా. మనం ఏదైనా పూజ చేస్తున్నాము అంటే ఆకిట్లకైనా మనకు తెలుస్తుంది, అట్లుంటది వైబ్రేషన్స్ అనేది ఆకిట్లకైనా అర్థమవుతాయి. సుశీరా ఎంత మంచిగా అయింది పూజ అయితే, మంచిగా అయిందమ్మ మా ఇంట్లో. సాయంత్రం దాకా నైట్ పండుకునేదాకా మా ఇంట్లో పిల్లలని ఆటలు పాటలు సమ్మక్కయ్యి అన్నీ పెట్టుకొని ఎంతో సంతోషంగా ఈరోజైతే గడుపుకుంటున్నాం మేము. సుశీర ఇక మా కోడలు పసుపు కుంకుమ వేసి మంచిగా సాక పెట్టి మొక్కుకుంటురు. మా పిల్లలందరూ మొక్కుతురు, అంకుల్ కూడా మొక్కిండు. సుశీరామ మా చిట్టి మన్మరాలు, ఆ మన్మరాలకు కూడా పండుకుంది, లేచింది. మేమందరం మొక్కుతున్నాం, లేచింది. ఆమెను కూడా తీసుకొచ్చి అమ్మవారిని చూపించినాము.
చూడు, ఇట్లా చేసుకోరు బిడ్డ మీరు. మంచిగా పండుగ చేసుకోరి. మంచిగా పండుగ చేసుకొని మనం పోలేకున్నా కానీ ఈడనైనా మంచిగా చేసుకోవాలి. పోయినప్పుడు ఆడ కూడా చేసుకోవాలి, సరేనా? ఇప్పుడైతే మాకు మొక్కు ఉందమ్మా, పోవాలి. ఈసారి చిన్న పాప ఉందని పోలే. బాయ్ అమ్మా.